హాయ్ అండి, ఈరోజైతే మునక్కాడల కూర చేస్తున్నాను. పోపుకి కావాల్సినటివి మిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం మసాలాలెక్కి ఉల్లిగడ్డలు పక్కన పెట్టుకున్నాను. ఇలా పోపు వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు వేసాను, కరివేపాకు కూడా వేసాను. మసాలా వేసుకున్నాను. టమోటాలు, పచ్చిమిరపకాయలు, పండు ఎండి కల్లుప్పు వేసాను, పసుపు కొద్దిగా పసుపు అన్నీ వేసి ఇలా కలబెట్టుకోవాలి. తర్వాత మునక్కాడలు బాగా కట్ చేసి అంత పీస్ తీసేసి కడిగి ఇలా ఒక టూ త్రీ టైమ్స్ కడిగేసి ఇలా వేసేసుకోవాలి. మసాలా అంతా మునక్కాడలకు పట్టే వరకు కొద్దిసేపు అలా కలబెట్టేసుకోవాలండి. మసాలా పచ్చివాసన రాకుండా ఉంటుంది అలా కొంచెం కల వాసన వేగేంత వరకు ఉంటే. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ ఏం పట్టదండి. కొద్దిసేపు మూత అలా పెట్టుకొని తర్వాత ఇలా కొంచెం మగ్గి ఉంటుంది. మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ అంటే మునక్కాడలు ఉడకాలి కాబట్టి వాటర్ వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా అంతా వాటర్ అంతా ఇంకిపోయి ఉంటుంది. కొంచెం అలా ఒత్తి చూస్తే తెలుస్తుంది మనకు మునక్కాడ ఉడికిందా లేదా అని. ఇంకా అయితే ఉడకాలి. చింతపండు పులుసు అయితే కొంచెం పక్కన అయితే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా అంతా గుజ్జుగా అయిన తర్వాత చింతపండు పులుసు ఇలా అంతా మెత్తగా ఒత్తుకొని ఆ పిప్పి పక్కకు తీసేసి పోసుకోవాలండి. కింద ఏమన్నా ఉంటుంది ఇంకా కొంచెం డస్ట్, అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అంతా బాగా ఒకసారి కలబెట్టేసి మూత పెట్టుకోవాలి. మీరు మునక్కాడలు కూడా చేసుకొనే ఉంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇలా అయితే కూర అయితే రెడీ అయితే అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. Thanks for watching.